ఏపీ శాసనసభ ఇటీవలే దుకాణాలు, సంస్థలు, ఫ్యాక్టరీల్లో పని గంటలు పెంచే సవరణ బిల్లులు ఆమోదించింది. శుక్రవారం జరిగిన సమావేశంలో కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ఈ బిల్లును పరిచయం చేశారు. సభా సభ్యులు వాటిని ఏకాగ్రీవంగా ఆమోదించారు. ఇప్పటి వరకు దుకాణాలు, సంస్థల్లో రోజుకు 8 పని గంటలు ఉండేవి. కొత్త సవరణ ప్రకారం వీటిని 10 గంటలకు పెంచారు. కానీ వారానికి మొత్తం పని గంటలు 48 గంటలోనే పరిమితం చేశారు. ఫ్యాక్టరీలోని పని గంటలు కూడా 9 నుంచి 10 గంటలకు పెరిగాయి. కానీ వారానికి మొత్తం 48 గంటలనే ఉండే విధంగా నియమించారు. ఫ్యాక్టరీలో విశ్రాంతి సమయంతో కలిపి 12 గంటలకు మించకూడదు మరియు ప్రతి 6 గంటలకు అర్ధగంట విరామం తప్పనిసరి. ఓవర్ టైం పరిమితిని కూడా మార్చారు. అలాగే గతంలో 3 నెలల్లో దాదాపు 75 గంటలుగా ఉండేవి. ఇప్పుడు 144 గంటలకు పెంచారు. అంతేకాకుండా కొత్త సవరణ ప్రకారం మహిళలు రాత్రి షిఫ్టుల్లో పనిచేయగలరు. కానీ అనుమతి తీసుకోవడం, రవాణా సదుపాయం, భద్రత వంటి నిబంధనలను తప్పనిసరిగా పాటించాల్సి ఉంటుంది. రాత్రి పని గంటల పరిమితి కూడా సవరిస్తూ దుకాణాల్లో రాత్రి 8:30 గంటల వరకు, ఫ్యాక్టరీలో రాత్రి 7 గంటల వరకు అనుమతిస్తూ ఆ తర్వాత ఉదయం 6 గంటల వరకు కూడా పనిచేయడానికి వీలుగా మార్పులు చేశారు. అయితే దుకాణాలు, సంస్థల్లో 20 మందికి తక్కువ సిబ్బందిగా చట్టపరంగా మినహాయింపిస్తూ నిబంధనలు పాటించాల్సి ఉంటుందని స్పష్టం చేశారు. కొంతకాలంగా వారానికి 72 గంటలు, 90 గంటలు పని అనే అంశంపై పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఈ పరిస్థితుల్లో ఉద్యోగాలు అసలు ఏమనుకుంటున్నారో తెలుసుకోవడానికి ఓ సర్వే సంస్థ ప్రయత్నించింది. ఇక ఫలితాల్లో 78% వరకు కుటుంబం తమకు ప్రాధాన్యత అని పేర్కొన్నారు. ఆ తరువాతే ఏదైనా నిర్ణయానికి వచ్చారు అని వారు తెలియజేస్తారు. ఈ సర్వే ప్రసిద్ధ job website Indeed future career resolution report ద్వారా విడుదలైంది. దీనిలో ఉద్యోగులు పని గంటలు పెరగడం, అలాగే రాత్రి షిఫ్టులు, కుటుంబ సమయాన్ని సమతుల్యం చేయడం వంటి అంశాలపై తమ అభిప్రాయాలను వివరించారు. మొత్తంగా ఈ సవరణ బిల్లులు పని గంటలను పెంచుతూ సిబ్బంది, ముఖ్యంగా మహిళా భద్రతను కాపాడుతూ మరియు వారానికి మొత్తం పని గంటలను నియంత్రిస్తూ కొత్త పద్ధతిని ప్రవేశపెట్టాయి. దీని ప్రభావం ఉద్యోగులు, సంస్థలు మరియు ఫ్యాక్టరీలపై ఖచ్చితంగా కనిపించనుంది. ఈ బిల్లులు సర్వే ఫలితాలు కలిపి చూస్తే పని గంటల పెంపు ఉద్యోగుల వ్యక్తిగత అలాగే కుటుంబ జీవితం, మానసిక ఆరోగ్యం, అలాగే కంపెనీల వ్యూహాలను ఎలా ప్రభావితం చేస్తుందో చూడవలసి ఉంది. ప్రభుత్వ నిబంధనలు అమలవడం, అలాగే ప్రత్యేకంగా మహిళల భద్రత, రాత్రి షిఫ్ట్ నిబంధనలు మరియు ఓవర్ టైం పరిమితులు ప్రతి కంపెనీ ఎలా పాటిస్తుందో సోషల్ ఆర్థిక పరంగా పెద్ద ప్రభావాన్ని చూపిస్తాయి.